కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కుప్పం నియోజకవర్గం ప్రశాంతతకు మారు పేరు, మంచికి మారు పేరు మన నియోజకవర్గం. ఎప్పుడు కూడా శాంతిని కోరుకునే నియోజకవర్గం మన నియోజకవర్గం. ఒకప్పుడు నేను ఒక మాట చెప్పాను, మన నియోజకవర్గానికి పోలీస్ స్టేషన్ అవసరం లేదు, కోర్టు కూడా అవసరం లేదు, మనం ఆనందంగా ఉందాం, శాంతికి మారు పేరైన ఈ కుప్పం ఒక ఆదర్శంగా ఉండాలని పిలిపించా ఆ రోజు. ఈరోజు రౌడీ రాజ్యంలో నా మీదకే వస్తున్నారంటే ఎంత కండ కావరం వీళ్ళకి, ఎంత తల పొగరో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. మీకు ఈ రౌడీ రాజ్యం కావాలా? దౌర్జన్యాలు కావాలా? ప్రజా వ్యతిరేక పాలన కావాలా? మొన్న నేను చూశాను, ఎన్నికల్లో చూశాను నేను, చాలా పెత్తనం చేశారు మన నియోజకవర్గంలో. ఎవడో పుంగనూరు నుంచి వచ్చాడంటే ఒక మహానేత, మహామేతగాడు. మొత్తం అతను వచ్చేదో పెద్ద ఇది చేస్తానన్నాడు. కబద్దారు, నేను కూడా నిన్ను ఇదే విధంగా చూసుంటే ఇరవై రెండు సంవత్సరాల తెలుగుదేశం పాలనలో ఇంట్లో నుంచి బయట కూడా వచ్చేవారు కాదు మీరు. పులివెందుల పంచాయతీ కుప్పంలో చూపిస్తున్నారు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడుండే నాయకత్వాన్ని అడుగుతున్నా, ఏంటి మీరు చేసే పని? కుప్పానికి హంద్రీనీవా నీళ్లు తీసుకొచ్చారా మీరు? పొలిమేరల వరకు తీసుకొస్తే దాన్ని కలపలేని ఈ పనికి మారిన పార్టీకి ఈ నాయకులు సపోర్ట్ చేస్తున్నారంటే న్యాయమా ఇది? తమ్ముళ్ళు, అధికారం ఇచ్చేది అందరినీ సమానంగా చూసుకోమనా లేదా? ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, పులివెందుల ఎప్పుడు నాకు ఓటేయలేదు, వేశారు కానీ గెలిపించలేదు. కానీ పులివెందుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి పులివెందులకు ముందు నీళ్ళు ఇస్తా, తర్వాత కుప్పానికి ఇస్తానని ఆ రోజు నేను చెప్పాను. ఇది రాజధర్మం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా, బాధ్యత అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.